నల్గొండలో మిల్లర్ల సిండికేట్ రైతులను నిలువునా ముంచుతోంది. మిల్లులో పచ్చిధాన్యం అమ్మాలంటే క్వింటాలకు 800 రూపాయలు నష్టపోవాల్సి వస్తోంది. మార్కెట్తో పాటు ఐకేపీ, పిఎస్సిఎస్ కేంద్రాల్లో డ్రయర్లు ఏర్పాటు చేయాలని రైతులు కోరుతున్నారు. పచ్చిధాన్యం ఆరబెట్టి 17% తేమతో అమ్మితే మిల్లర్లో సిండికేట్కు చెక్ పెట్టొచ్చు. ఇక ఇదే అంశంపై రైతులతో మా ప్రతినిధి Venkatesh face to face.
Nalgonda జిల్లాలో ఇక రైతుల కష్టాలు అయితే చెప్పనలవి కాని విధంగా ఉన్నాయని చెప్పొచ్చు. ఐకేపీ సెంటర్లు, పిఎస్సిఎస్ సెంటర్ల వద్ద ధాన్యం పోసినటువంటి రైతులు ఐకేపీ సెంటర్లు ఇంకా ప్రారంభించకపోవడంతో ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ ధాన్యాన్ని ఆరబోయడమే కాకుండా సాయంత్రానికి మళ్ళీ కుప్పదోస్తూ ఇలా ఖర్చు మొత్తం పెరిగిపోతుందని చెప్పి ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. దీన్ని వెంటనే ప్రభుత్వం అయితే దీన్ని సీరియస్గా తీసుకొని వెంటనే ఐకేపీ, పిఎస్సిఎస్ కేంద్రాలు ఓపెన్ చేసి ధాన్యం కొనుగోలు చేయాలని కూడా కోరుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు. చెప్పండి, ముఖ్యంగా మీరు ఎప్పుడు తీసుకొచ్చారు, ఏ ఊరు నుంచి ధాన్యం తీసుకొచ్చారు, ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ పోసి, ఏమంటున్నారు?
నా పేరు గుణగోని జానయ్య గౌడ్, పానగల్లు. నేను వడ్లు తీసుకొచ్చి 4 రోజులు కావడం జరిగింది. రోహిణి కార్తెలో పెట్టినా కాబట్టి వడ్లు అయినాయి. వడ్లు పండించడం వల్ల మన దేశంలో తెలంగాణ నెంబర్ 1, ఈ తెలంగాణలో కూడా నల్గొండ నెంబర్ 1. అటువంటి ఐకేపీ సెంటర్ని ఎమ్మటే గవర్నమెంటు తొందరగా ప్రారంభించాలని రైతులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తారు. ఎందుకంటే వానం ఇప్పుడు ఉదయం ఎండబోసి సాయంత్రం వరకు వానం మబ్బు వస్తుంది, మళ్ళీ కుప్ప నూకవలసి వస్తుంది. దాన్ని ఎటువంటి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఎమ్మటే ఐకేపీ సెంటర్ని కొనుగోలు చేయాలని మా రైతులు కోరుచున్నాం.
అంటే 17 మాయిశ్చర్ ఉండాలని చెప్తున్నారు. ఇప్పుడు ఎంత ఉంటుంది? మీరు కోసుకొచ్చి ఇక్కడ పోసినప్పుడు ఎంత మాయిశ్చర్ ఉంది? ఎన్ని రోజులు ఇట్లా ఆరబెట్టి మళ్ళీ కుప్పదోస్తే 17 మాయిశ్చర్ వస్తుంది?
3 రోజులు ఖచ్చితంగా ఎండబోస్తేనే మ్యాచర్ 10, 16, 15 వస్తుంది. అందుకనే మేము ఏం చేస్తామంటే ఉదయం మొత్తం ఎండబోస్తున్నాం, సాయంత్రం వచ్చే వరకునే మాకు మబ్బు చేసే వరకు మళ్ళీ కుప్ప నూకవలసి వస్తుంది. అది నిమ్ముకుంటుంది. నిమ్ముకోవడం వల్ల ఇట్నే 4-5 రోజుల దాకా కూడా మ్యాచర్ రావడం పోతుంది. దాన్ని ఎమ్మటే మీరు కొనుగోలు కేంద్రాలు ఎమ్మటే ప్రారంభించగలని కోరుచున్నాం.
ఏ గ్రేడ్ రేట్ ఎంత ఉంది, బి గ్రేడ్ రేట్ ఎంత, అసలు ఏ రకం ధాన్యం పెట్టి ఇప్పుడు తొందరగా ఎందుకు వచ్చింది ఇంత తొందరగా పంట?
టైం కరెక్ట్ టైంకి
పంట మేము కరెక్ట్గా రోహిణి కార్తెల ముందల పోసినవి ముందరనే వస్తాయి. అందుకనే మా ఈ ముందరలో వచ్చిన రైతులు చాలా మంది దగ్గర దగ్గర ఈసారి ఎందుకంటే పంటలు దిగుబడి రాకపోవడం కాబట్టి రోహిణి కార్తెలో పెట్టినాం. ఆ రోహిణి కార్తెలో పెట్టిన వడ్లకు వాన వచ్చి కొన్ని అడ్డం పడుతున్నాయి. ఆ అడ్డం పడేదానికి మిషన్లకు కూడా కూలీలు ఎక్కువవుతున్నాయి. అందుకనే కోసుకొని వచ్చి ఐకేపీలో 3-4 రోజుల సంది ఎండబోసుకుంటున్నాం. దాన్ని గవర్నమెంట్ ప్రకారంగా ఎమర్జెన్సీలో మీరు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని మనం చేస్తున్నాం రైతులు.
అంటే మీరు చెప్పండి, ముఖ్యంగా అసలు రైతులు ఇంత కష్టం చేయాల్సి వస్తుంది అంటే పంట పండించడం ఒక ఎత్తు అయితే ఇట్లా ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆరబోసుడు, కుప్పదోసుడు ఇదంతా కష్టంతో కూడుకున్న పని. దీనికి ఏదైనా పరిష్కారం ఉందా? రైతులు ఏమైనా మ్యాక్సిమం కొన్ని స్టేట్లలో చెప్తా ఉన్నారు ఏదో టెక్నాలజీ ఉపయోగించి దీని డ్రయర్లతో, అట్లాంటిది ఏమైనా ఉందా మీకు తెలిసింది?
అన్ని స్టేట్లలో వచ్చి అన్ని స్టేట్ల అన్ని దేశాలు అన్ని రాష్ట్రాలలో డెవలప్ అయింది. నల్గొండ తెలంగాణలో కూడా భారీగా పంట పండిస్తున్నారు. అన్ని అభివృద్ధులు పెంచారు కానీ ఈ రైతు కష్టానికి అభివృద్ధి ఇంకా ఆమర్శించలేదు. గవర్నమెంట్ ఆలోచించి ఈ రైతుల కష్టాలు ఎట్లా తీరాలని ఆలోచించి ముందు రానున్న రోజులలో టెక్నాలజీ మార్చాలి.
అంటే ఏం చేస్తే మీకు రైతు కష్టం తీరుతుంది?
టెక్నాలజీ డయ్యర్లు వచ్చినాయి. ఇక్కడ ఫలానా కాడ డయ్యర్ గవర్నమెంట్కి ఇట్లా అమర్చిస్తే దానివల్ల మేము ఉపయోగం చేసుకొని రైతులకు మా పిల్లలు ఇంత తీసుకొచ్చి అన్యాయం కష్టం చేస్తున్నాం. మంచి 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 కార్పొరేట్ కాలేజీ వాళ్ళ కోట్లు కోట్లు ఎగదెంగుతారు. కానీ దీనికి రైతుల గురించి పెద్దగా ఆలోచించేది గవర్నమెంట్. దీనితో తొందరగా మంచి గవర్నమెంట్ రానున్న రోజుల్లో టెక్నాలజీ ఆలోచించాలి.
ఏం చేయాలంటే డ్రయర్లతో ఏం చేస్తే మీకు
వీటు మిషన్లు డ్రయర్ వీట్ తయారు చేస్తే డ్రయర్లో పోస్తే 15 మ్యాచర్ వస్తే తీసుకొచ్చి ఐకేపీలో పోస్తాం, గవర్నమెంట్ కొనుగోలు చేసుకోవచ్చు. దీన్ని ఒకటి ఆలోచించాలి గవర్నమెంట్, ముందున్న రానున్న రోజులు చాలా ఆలోచించాలి.
ఇది పరిస్థితి. నల్గొండ జిల్లాలో ఇప్పటికే అత్యధికంగా తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా వరి పండించే జిల్లాగా పేరుంది. ఈ జిల్లాలో పండించినటువంటి పంట మొత్తం కూడా ఇలా ప్రతిరోజు రైతుకు పంట పండించడం ఒక ఎత్తు అయితే దాన్ని మళ్ళీ ఆరబెట్టడం, కుప్పదోయడం, వర్షం వస్తే పట్టాలు కప్పడం, ఇలాంటి కష్టం మొత్తం తీరాలంటే ఖచ్చితంగా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి పంజాబ్ లాంటి రాష్ట్రాల్లో ఇప్పటికే డ్రయర్లు వినియోగించి కూడా 33 నుంచి 40 మాయిచర్ ఉన్నటువంటి పచ్చి ధాన్యమైనా సరే డ్రయర్లో పోస్తే 5 నిమిషాల్లో 17 మాయిచర్కు మారి బస్తాల్లో ప్యాకింగ్ అయ్యేటువంటి వ్యవస్థని అక్కడ డెవలప్ చేశారు. అదే టెక్నాలజీని ఇటు నల్గొండ జిల్లా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ చేయడం ద్వారా రైతుల కష్టాలు తీర్చొచ్చని చెప్పి రైతులే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వం వెంటనే దీనిపై దృష్టి సారించడమే కాకుండా ఎక్కడికక్కడ ఐకేపీ పిఎస్ఎస్ సెంటర్లో మూవబుల్ డ్రయర్లను ఏర్పాటు చేసి రైతు ఎక్కడైతే ధాన్యం పోస్తారో ఆ ధాన్యం దగ్గరికే మిషన్ వచ్చి మొత్తం ధాన్యాన్ని కూడా ఆరబెట్టే విధంగా, అంటే డ్రయర్లోకి తీసుకొని మళ్ళీ బస్తాల్లోకి ప్యాకింగ్ చేసే వ్యవస్థను కనుక డెవలప్ చేస్తే ఇటు హమాలీ ఖర్చులు తప్పడమే కాకుండా రైతుకు పంట కోసిన తర్వాత వారం రోజుల పాటు జరిగేటువంటి ఖర్చులన్నీ కూడా తప్పి కొంత బెనిఫిట్ పొందే అవకాశం అయితే ఉందని చెప్పి రైతులు అయితే అంటా ఉన్నారు.
లేబర్ కాస్ట్.
ఇది ప్రస్తుతం నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఐకేపీ సెంటర్ల వద్ద ఉన్న తాజా అప్డేట్. విజువల్ న్యూస్ మధుతో వెంకటరెడ్డి, Mega9 TV, Nalgonda.